Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Swift Dzire వెహికల్ అమ్మకాన్ని తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swift Dzire వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017 మోడల్, 2017 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు. చలాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 7,25,000 మాత్రమే చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Swift Dzire 2017 మోడల్, ప్రైజ్ వచ్చేసి 7,25,000. బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. సీల్ టైర్స్ ఉన్నాయి, స్టెప్ని కూడా ఉంది. వెహికల్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏం లేవు. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.